చదువులు నేడు డిజిటల్ వైపు అడుగులు వేస్తున్నాయి. ఏఐతో పాఠాలు బోధిస్తున్నారు. విద్యార్థులకు సులువుగా పాఠాలు అర్థమయ్యేలా విశేష కృషి చేశారు తిరుపతి జిల్లాకు చెందిన టీచర్. ఆయన పడ్డ శ్రమకు ఫలితం దక్కింది. జాతీయ స్థాయి ఉత్తమ టీచర్గా ఎంపికయ్యారు సురేష్. ఎందరో ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలిచిన సురేష్ను పలువురు అభినందిస్తున్నారు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి రూరల్ మండలం ఊరందూరు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడికి అరుదైన గౌరవం దక్కింది. సాంఘిక శాస్త్రం టీచర్ సురేష్ విభిన్నంగా పాఠాలు చెప్పడంలో ఆయనకాయనే సాటి. సురేష్ విద్యా విధానంలో చేస్తున్న సేవలకు గుర్తింపు లభించింది. ఎన్నో కేంద్ర రాష్ట్ర స్థాయి అవార్డులు ఆయనకు దక్కాయి. సాంఘిక శాస్త్రంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. వారికి సరళంగా అర్థమయ్యేలా వివిధ ప్రాంతాలు, దేశ విదేశాల చిత్రపటాలు, దేశ సరిహద్దులకు చెందిన వెయ్యికి పైగా మ్యాప్లను విక్టోరియా స్టడీస్ పేరిట ముద్రించి ఉచితంగా విద్యార్థులకు అందించారు టీచర్ సురేష్. విద్యా వ్యవస్థలో ఇప్పుడు వస్తున్న సాంకేతిక విద్యకు అనుగుణంగా డిజిటల్ అంశాలను సురేష్ రూపొందించారు. పాఠ్యాంశాలు వివరించేందుకు డిజిటల్ మొబైల్ యాప్లు రూపొందించారు. వాటిని విద్యార్థులకు ఉచితంగా అందుబాటులోకి తెచ్చారు. సొంత గ్రామం అక్కుర్తిలో ఉంటూ పేదరికంతో చదువుకునేందుకు వీలులేని పిల్లల్ని గుర్తించి వారి తల్లిదండ్రులతో మాట్లాడి వారికి ఉన్నత చదువులపై అవగాహన కల్పిస్తున్నారు. పాఠశాలలకు పంపే విధంగా చర్యలు చేపట్టడంలో సురేష్ సక్సెస్ అయ్యారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎంతో మంది విద్యార్థులకు మార్గదర్శిగా మారారు. సులభంగా చదువుకుని అర్థం చేసుకునేలా విజయోస్తు, విజయ సాధన సంకల్పం, మహాసంకల్పం, విజయ స్ఫూర్తి లాంటి పేర్లతో స్వయంగా మెటీరియల్ తయారు చేయించి విద్యార్థులకు అందించారు. సాంఘిక శాస్త్ర ఫలితాల్లో విద్యార్థులు ఉత్తీర్ణులై అగ్రగామిగా ఉండేందుకు ఎంతో కృషి చేశారు. విద్యాపరమైన శిక్షణ తరగతుల్లో రాష్ట్ర స్థాయి రిసోర్స్ పర్సన్ గా కూడా వ్యవహరించారు. ఎన్నో డిజిటల్ మ్యాప్లను తయారు చేసి ఉపాధ్యాయులకు కూడా ఉచితంగా అందించారు. ఇలా తాను నమ్మిన టీచర్ వృత్తిలో రాణిస్తున్న కోనాటి సురేష్ సేవలను గుర్తించిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడి అవార్డుకి ఎంపిక చేశాయి. సెప్టెంబర్ ఐదున ఢిల్లీలో జరిగే జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ అవార్డును అందుకోనున్నారు కోనాటి సురేష్. ఆంధ్రప్రదేశ్ నుంచి జాతీయ అవార్డుకు ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే ఎంపిక కాగా అందులో కోనాటి సురేష్ ఒకరు. కేంద్ర ప్రభుత్వం తరఫున ఉత్తమ జాతీయ ఐసీటీ ఉపాధ్యాయ award, Andhraratna award, global best teacher award, B R Ambedkar Pratibha Puraskar award, Gurumitra award, జిల్లా స్థాయిలో రెండుసార్లు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు, ప్రావీణ్య ఫౌండేషన్ నుంచి ప్రత్యేక గుర్తింపు అవార్డులు అందుకున్నారు. ఇక ఎన్నో కేంద్ర రాష్ట్ర స్థాయి అవార్డులు అందుకున్న సురేష్ ఏనాడు తన అవార్డుల కోసం పనిచేయలేదని, విద్యా బోధనా విధానంలో నూతన మార్పులు చేపట్టి విద్యార్థులను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దడమే తన లక్ష్యంగా పనిచేశానని అంటున్నారు. తన సేవలను గుర్తించి జాతీయ ఉత్తమ అవార్డు ప్రకటించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కృతజ్ఞతలు తెలిపారు.
తెలుగు రాష్ట్రాల్లో అందరికీ చేరాలనేటటువంటి ఉద్దేశంతో గురుదేవా డాట్ కామ్ అనేటటువంటి ఒక వెబ్సైట్ని డిజైన్ చేసి ఈ డిజిటల్ కంటెంట్ అంతా కూడా ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం కూడా జరిగింది. తర్వాత ఈ వీడియోస్ అనేటటువంటి వాటిని నేను ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వడం ద్వారా పిల్లలకి ఈజీగా అర్థమవ్వాలనేటటువంటి ఉద్దేశంతో చేసినటువంటి ఈ వీడియోస్ని యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. తర్వాత కోవిడ్ టైంలో విద్యార్థులకు, టీచర్స్ కూడా ఓరియంటేషన్ ట్రైనింగ్, ఆన్లైన్ క్లాసెస్ ఉచితంగా నిర్వహించడం కూడా జరిగింది. విద్యార్థులు ఈజీగా ఉపయోగించుకునే విధంగా ఆన్లైన్ యాప్లు, ఆఫ్లైన్ యాప్ను కూడా తయారు చేయడం జరిగింది. Social master one, social master two, అదేవిధంగా social master Telugu medium, constitution, G K, current affairs, ఈ విధంగా యాప్స్ కూడా తయారు చేసి ఇవ్వడం జరిగింది.
Through the website Gurudeva, he has introduced technical educations and has been guide teachers and students. Till now, his content was downloaded over twenty-three lakh times. As a YouTube channel owner, he has five lakh subscribers and with viewers twenty to thirty countries, with over forty-six thousand watching time.
మా సురేష్ సార్ మాకు డిజిటల్ క్లాసెస్ ద్వారా, వెబ్సైట్ల ద్వారా, యూట్యూబ్లో షార్ట్స్ పెట్టి మాకు బాగా అర్థమయ్యేలా పాఠాలు చెప్తున్నారు. పిక్టోరియల్ వీడియోస్ ద్వారా, పిక్చర్స్ ద్వారా మ్యాప్లను త మా సారే తయారు చేసి మాకు మెటీరియల్స్ను అందిస్తున్నారు. దానివల్ల మాకెంతో సులభంగా పాఠాలు చదువుకోవడానికి కానీ, ఎగ్జామ్స్కి వెళ్ళడానికి కానీ చాలా సులభంగా అర్థమయ్యేలా వాటికి పిక్చర్స్ పెట్టి ఎంతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు.
విద్యార్థులకు మూస పద్ధతిలో పాఠాలు చెప్పడం కాదు, వారి సృజనాత్మకతను వెలికి తీయడం, పాఠాలు పూర్తి స్థాయిలో అర్థం చేసుకునేలా డిజిటలైజ్డ్ క్లాసులు నిర్వహించడంతో సురేష్ ఉపాధ్యాయులందరికీ ఆదర్శప్రాయుడిగా నిలిచారు.